హాయ్ అండి అందరికీ. హెల్దీ కట్లెట్ ఎలా చేయాలో చూద్దాం మైక్రో గ్రీన్స్ ఉపయోగించి. మొన్న ఒక చిన్న ట్రేలో ఉంచేసుకున్నాం కదండి, అది మైక్రో గ్రీన్స్ కట్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో కూడా కొంచెం స్టోర్ చేసుకున్నానండి. రెండిట్లతో ఒక రెండు ఐటమ్స్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో టూ టైమ్స్ క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. దీనికి స్వీట్ కార్ను అలాగే పోహా కూడా వేసుకొని కట్లెట్ చేసుకుందాం మైక్రో గ్రీన్స్ తోటి. ఒక రెండు కప్పులు వచ్చి స్వీట్ కార్ను, మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఇంచుల అల్లం కూడా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ ఎంత తీసుకున్నామో అంత పోహా తీసుకొని ఈ వాటర్ స్ట్రైనర్లో వేసుకుని కడుక్కుని ఆ బౌల్లో వేసేసుకోవాలండి. అలాగే ఒక ఆనియన్ కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే మైక్రో గ్రీన్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి సోంపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దోశ తవా ఉంటుంది కదండి, అది పెట్టుకొని ఆయిల్ వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండల కింద చేసుకుని చేతిలో ఇలా కట్లెట్ షేప్లో మనం చేసుకొని ఒక్కొక్కటి మనం కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టుకుని పెట్టుకోవాలి. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. అలాగే ఉలవలు మైక్రోగ్రీన్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. పోహా, స్వీట్ కార్న్ మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవట్లేదు కాబట్టి ఎవరైనా తినచ్చండి. ఇది పైన మూతతోటి కవర్ చేసేసుకుంటే మనకి కొంచెం ఉడుకుతుంది తొందరగా. అలాగే వన్ సైడ్ తిప్పుకొని సెకండ్ సైడ్ కూడా మనం కాల్చుకోవాలి. ఇది సాస్తో కానీ చట్నీతో కానీ తినచ్చండి. రెండో రెసిపీ వచ్చి మైక్రోగ్రీన్స్ ఉపయోగించి వెజిటేబుల్ సాలెడ్ చేసుకుందామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఉడకపెట్టిన శనగలు వన్ కప్ తీసుకోవాలి. అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక చిన్న క్యారెట్, అలాగే చిన్న కుకుంబర్ కూడా ముక్కలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి దీనిలో. ఇది రైస్ మానేసి సాలెడ్స్ తింటారు కదండి, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. అలాగే ఒక టొమాటో కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మైక్రోగ్రీన్స్ కూడా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని అవి కూడా వన్ కప్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చి మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వచ్చి చాట్ మసాలా కూడా కొంచెం వేసుకోవాలండి. ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క రసం తీసుకోవాలి. తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వచ్చి పీనట్స్ అండి, పైన పొట్టు తీసేసి ఫ్రై చేసుకున్న పీనట్స్ వేసుకుంటే తినేటప్పుడు మనకి క్రంచీగా తగులుతా బాగుంటుంది టేస్ట్. ఇది మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.